M NEWS కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో ప్రధానమంత్రి సూర్య ఘర్ పథకం కింద ఏర్పాటు చేసిన సోలార్ వ్యవస్థను ప్రారంభించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ వేసవిలో విద్యుత్ వాడకం ఎక్కువగా ఉండడం వల్ల చాలా మంది ప్రజలు తల్లికి వందనం వంటి ప్రభుత్వ పథకాలు కోల్పోతున్నారని, ఈ నేపథ్యంలో సౌర విద్యుత్ వినియోగించుకోవడం వలన ప్రజలకు ఎంతో ప్రయోజనం కలుగుతుందని మంత్రి సుభాష్ అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్న పీఎం సూర్యఘర్ పథకం కింద సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకుంటే ఒక పక్క ప్రభుత్వ సబ్సిడీని పొందడమే కాకుండా విద్యుత్ ఆదా చేసి ప్రభుత్వ పథకాలకు అర్హత కూడా ఉంటుందని మంత్రి సుభాష్ తెలిపారు. సౌర విద్యుత్ పట్ల ప్రజల్ని చైతన్యపరచాలని కూటమి నాయకులకు, డ్వాక్రా మహిళలకు పిలుపునిచ్చిన మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాంబాబు, డిఈఎన్ ఉదయ్ భాస్కర్, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా సౌర విద్యుత్ని అందరికీ అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యంగా ఈ డ్వాక్రా గ్రూప్ మహిళలకి మహిళల ఇంట్ల పైన ఈ సౌర విద్యుత్ అనేది ఏర్పరిచి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా వారు అందరూ మరి సౌర ఈ సౌర విద్యుత్ని పిఎం సూర్య గారి ద్వారా ఉపయోగించుకుంటా ఉపయోగించుకోవాలని నా ఈ ప్రభుత్వం ఒక విజ్ఞప్తి. ముఖ్యంగా వన్ కేవీ వస్తే బీసీలకి అందరికీ కూడా సుమారు అరవై ఐదు వేలు అయ్యేది ముప్పై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చి ముప్పై వేలు సబ్సిడీ ఇచ్చి ముప్పై ఐదు వేలు కట్టుకునే విధంగా, అదేవిధంగా త్రీ కేవీ వచ్చేటప్పటికి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వచ్చి లక్ష ఇరవై రెండు వేలు కట్టుకునే విధంగా వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి పూర్తిగా ఇది ఉచితంగా అందిస్తూ ఉన్నారు కాబట్టి ఇటు ఎస్సీ సామాజిక వర్గం అలాగే అందరూ కూడా ఈ సౌర విద్యుత్ని పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ సమ్మర్లో బిల్లులు అవి కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. దాన్ని అధిగమించాలి అంటే ఈ సూర్యఘర్ అనేది అవసరం. మీకు నైట్ పూట ఈ విద్యుత్ని అందించి అందిస్తూ మీకు ఎంతైతే మీరు విద్యుత్ని సౌర విద్యుత్ని ఆదా చేశారో దానికి కూడా అమౌంట్ తిరిగి మీ ఖాతాల్లో పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక రకంగా చాలా మట్టుకి పథకాలు ఈ రోజున కోల్పోతూ ఉన్నారు, ఈ తల్లికి వందనం కానీ ఈ యూనిట్లు ఎక్కువ రావటం వల్ల. సో ఈ సూర్యఘర్ వాడటం వల్ల మీ విద్యుత్ ఆదా చేయటంతో పాటు మీరు ఒక రకంగా సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. అందరూ కూడా ఈ పిఎం సూర్యఘర్ ద్వారా వచ్చే ఈ సోలార్ ప్యానల్స్ని ఉపయోగించుకుని సౌర విద్యుత్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఏదైతే ఎస్సీ సామాజిక వర్గం ఇది పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న పేదలు, ముఖ్యంగా పేదలను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళు వేసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ డ్వాక్రా గ్రూప్ మహిళలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా దీని గురించి వివరించి అందరి చేత ఈ సౌర విద్యుత్ని పెట్టుకునే విధంగా ఈ పిఎం పథకాన్ని వాడుకునే విధంగా అందరూ మరి ప్రజల మధ్యకి ఈ ప ఈ యొక్క పథకాన్ని తీసుకెళ్ళి అందరూ సౌర విద్యుత్ని ఉపయోగించుకునేలా చే వినియోగించుకునేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Uday Bhaskar, executive engineer E P D C L Kakinada. ఈరోజు చాలా సంతోషం, గౌరవ మంత్రివర్యులు ఇక్కడ పిఎం సూర్యఘర్ స్కీమ్ కింద ఓ త్రీ కిలోవాట్ యూనిట్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే మంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు దీని యొక్క ఇంపార్టెన్స్ కోసం చెప్పారు ఇందాక. సరే, ఇంకొన్ని విషయాలు నేను కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్న ప్రోగ్రామ్ ఇది. సో ఈ ప్రతి ఇంటికి కూడా వాళ్ళ ఇంటి రూఫ్ మీద ఈ సోలార్ యూనిట్ని ప్ర పెట్టుకుని వాళ్ళు వాళ్ళ తాలూకు విద్యుత్ వినియోగాన్ని వాళ్ళే ఉత్పత్తి చేసుకోవాలి అనేది ఈ స్కీము. సో దానికోసమని గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. వన్ కిలోవాట్కి ముప్పై వేలు, టూ కిలోవాట్స్కి అరవై వేలు, త్రీ కిలోవాట్స్కి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందాక గౌరవ మంత్రివర్యులు చెప్పారు, ఇప్పుడు ప్రతి స్కీమ్, గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా విద్యుత్ కన్జంప్షన్ మీద ఆధారపడి ఇవ్వడం జరుగుతుంది. కొంత వినియోగం దాటితే వాళ్ళు ఆ పథకాలకి అర్హత కోల్పోతున్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ విద్యుత్ సోలార్ యూనిట్స్ పెట్టుకోవడం వల్ల వాళ్ళ యొక్క వినియోగాన్ని తగ్గించుకుని వాళ్ళ ఆ పథకాలకు కూడా అర్హులు అవుతారు. చాలా మంచి పాయింట్ చెప్పారు ఆయన ఇందాక. మేము అసలు ఆ యాంగిల్లో ఆలోచించలేదు ఎప్పటిదాకా. ఇప్పటివరకు మేము సోలార్ ఉత్పత్తి చేసుకోవడం, మీ కరెంట్ బిల్ తగ్గుతుంది అనే పాయింటే తప్ప అసలు ఈ స్కీమ్స్లో కూడా దీనికి బెనిఫిట్ అవుతుంది అన్న పాయింట్ ఇందాక మంత్రి గారు చెప్పారు. సో ఈ ప్రతి అంటే దీనికి ఎస్సీ ఎస్టీస్కి అయితే కంప్లీట్గా ఉచితంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి. Other than S C S T consumers అందరికీ కూడా ఈ సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సబ్సిడీలు ఇప్పుడు వన్ కిలోవాట్ వాళ్ళకైతే దాదాపు ఏదో ఏ వన్ కానీ టూ కానీ త్రీ కానీ దేనికైనా సరే నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఇస్తుంది. ఓన్లీ ఓ టెన్ పర్సెంటే వాళ్ళు కన్జ్యూమర్ కట్టాలి. ఆ నైంటీ పర్సెంట్లో మళ్ళీ సబ్సిడీ వస్తుంది. నేను ఇందాక చెప్పినట్టుగా వన్ కిలోవాట్కి thirty thousand, two kilowatt sixty thousand, three కిలోవాట్కి అయితే సెవెంటీ ఎయిట్ థౌసండ్. సో కాబట్టి దాదాపుగా ఒక త్రీ కిలోవాట్ యూనిట్ పెట్టుకున్నట్టయితే వాళ్ళకి ఇంచుమించు యావరేజ్న ఒక ఫోర్ హండ్రెడ్ యూనిట్స్ మినిమం ఒక నాలుగు వందల యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. ఇంచుమించుగా ఒక చిన్న ఫ్యామిలీకి అది సరిపోతుంది. వాళ్ళకి బిల్, కరెంట్ బిల్ కట్టాల్సిన అవసరం ఉండదు. దాదాపు ఈ స్కీమ్ ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది లైఫ్.
సో వాళ్ళు ఒకవేళ కొంత పార్ట్ లోన్ సబ్సిడీ పోని మిగతాది లోన్ తీసుకున్నా కూడా ఒక ఐదారు సంవత్సరాల్లో లోన్ క్లియర్ అయిపోతుంది. తర్వాత ఇరవై సంవత్సరాలు వాళ్ళకి ఉచితంగా విద్యుత్ అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ ప్రోత్సాహం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కీమ్ని వాళ్ళు పెట్టుకుని ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటటువంటి బెనిఫిట్ని పొందాలి అని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.